శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అంతర్మథనం. రచించిన వారు ఆర్ఎస్ హైమవతి గారు. కథ విందాము. ఎక్కడి నుంచండి ఆ ఉత్తరం? భర్త చేతిలోని ఉత్తరం చూసి అడిగింది కౌసల్య. ఇంకెక్కడి నుంచి? మీ అయ్య దగ్గర్నుంచి. ఆ పల్లెటూరి మేళం మళ్ళీ మనింట్లో మకాం పెడతారట. భర్త వెంకట్రావు మాటల తీరు, ముఖంలోని భావాలు చూస్తూ ఉంటే అర్థమయ్యింది కౌసల్యకి తాను మళ్లీ త్వరలోనే ఒక తుఫానుని ఎదుర్కోవలసి వస్తుందని. ప్రతి సంవత్సరంలోనూ ఇంచుమించు ఆరు నెలలు ఈ తుఫాను దాడికి తట్టుకుంటూనే ఉన్నప్పటికీ ఈసారి ఎందుకో గుండెలు దడదడా కొట్టుకుంటున్నాయి. తలచుకుంటేనే తల తిరుగుతోంది. కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. చివరికి మతి భ్రమణం కూడా జరగవచ్చు అనిపించింది కౌసల్యకి. ఈసారి ఏమైనా సరే ఈ సమస్యకి ఓ పరిష్కారం ఆలోచించాల్సిందే. లేకపోతే ఇక ఈ తుఫానులకి తను తట్టుకోలేదు. మానసికంగా ఆందోళనలు ఎక్కువయ్యేసరికి శరీరం కూడా రోజురోజుకి ఆరోగ్యాన్ని కోల్పోతోంది. ఈసారి ఏమైనా సరే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిందే దృఢంగా నిశ్చయించింది కౌసల్య. కౌసల్య తల్లిదండ్రులు రామయ్య, సీతమ్మ. వారికి ఇద్దరే అమ్మాయిలు. పెద్ద కూతురు సుమిత్రకి చిన్నప్పుడే పెళ్లి చేసేశారు, వారి స్వగ్రామంలోనే ఉన్న బంధువుకిచ్చి. ఇక రెండవ కూతురు కౌసల్య చదువుకుంటానని పట్టుబట్టి పట్టణంలో ఉన్న మేనమామ ఇంట్లో ఉండి చదువుకుంది. బీఎస్సీ బీఈడీ ముగించి ఆ పట్టణంలోనే ఉన్న ఒక గవర్నమెంట్ స్కూల్లో టీచర్ ఉద్యోగం సంపాదించింది. వారి కులంలో చదువుకున్న అమ్మాయిలు తక్కువ. అందులో కౌసల్య అందంగానే ఉంటుంది కనుక ఆ కులంలోని చదువుకున్న అబ్బాయిలు కొందరు ఆమెని చేసుకోవాలని ఉవ్విళ్ళూరారు. వెంకట్రావు ఇంజనీరు, ఆస్తిపరుడు. సిటీలో మంచి సెంటర్లో సొంత ఇల్లుంది. మనిషి బాగుంటాడు, చెడు అలవాట్లు లేవు. ఇవన్నీ చూసి వెంకట్రావుకి కౌసల్యని ఇవ్వాలని రామయ్య, సీతమ్మ నిశ్చయించారు. కౌసల్య కూడా అందుకు ఇష్టపడింది. రామయ్య తనకి ఉన్న ఇరవై ఎకరాల పొలంలో ఉన్న వాళ్ల ఇద్దరమ్మాయిలే కాబట్టి పెళ్లి సమయంలోనే ఇద్దరికీ చెరొక ఐదెకరాలు రాసిచ్చేశాడు. మరో ఐదెకరాలు కూతుళ్ల పెళ్లిళ్లకి, పురుళ్లకి, అల్లుళ్ల పండగ సత్కారాలకి హారతి కర్పూరంలా హరించిపోయింది. వ్యవసాయాన్ని నమ్ముకుని చదువు సంధ్యం లేక వేరే ఆదాయం వచ్చే విధంలేని రామయ్య మిగిలిన ఆ ఐదెకరాల మెట్ట పొలంతోనే ఏదో మెట్టపైర్లు పండించుకుంటూ ఆ పల్లెటూరిలోని సొంత ఇంట్లో ఉంటూ కాలం గడిపాడు భార్యతో. కాని రాను రాను అతడి ఆరోగ్యం దెబ్బతింది. వయసు ముదిరింది. కళ్ళు కనబడ్డం లేదు. భార్య సాయంతోనే అన్ని పనులు జరుగుతున్నాయి. కనీసం చూపైనా సరిగ్గా ఉంటే తన పని తాను చేసుకోవచ్చునని అతడి బాధ.
రాను రాను సీతమ్మ ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే తయారయ్యింది. పల్లెటూరి ఇంటి చాకిరీ, వంట పని అన్నీ చూసుకునే ఓపిక ఆమెకు లేదు. ఊళ్ళో ఉన్న పెద్ద కూతురు సుమిత్రని, అల్లుణ్ణి, పిల్లల్ని వచ్చి ఇంట్లో ఉండమన్నాడు రామయ్య. మా ఇల్లు వాకిలి అన్నీ ఉండగా అవి వదులుకుని మీ ఇంట్లో ఉండడం మాకేం కర్మ అన్నాడు అల్లుడు. పోనీ మేమే వచ్చి మీ ఇంట్లో ఉంటాం, మాకు బొత్తిగా ఓపిక లేదు. ఇంటి పని వంట పని మీ అత్త చూసుకోలేకపోతోంది. పొలం చూసుకోవడానికి పాలికాపుని పెట్టాను, వాడి జీతం పోగా నువ్వే మిగిలింది తీసుకో అన్నాడు రామయ్య. బాగుంది వరస. ఉన్నది ఐదెకరాల మెట్ట పొలం, వచ్చే ఆదాయమే తక్కువ, అందులో పాలికాపు జీతం పోగా మిగిలే కాస్త మీకు బట్టలకి, తిండికి, మందులకి, నీ చుట్టముక్కలకే చాలదు. ఇక నేనేంటి తీసుకునేది? మిమ్మల్ని నేనే పోషించాలి. ఇదంతా ఎందుకు? మీ చిన్న కూతురికి పెద్ద చదువు చదివించావుగా, ఉద్యోగం చేస్తుందాయే, దాని దగ్గరికే పో. నీ పెద్ద కూతురు ఏవి ఉద్యోగం చేసి సంపాదించటం లేదు మిమ్మల్ని పోషించడానికి అన్నాడు అల్లుడు. ఇక చేసేది లేక ఆ పల్లెటూరి ఇంట్లో అద్దెకు కూడా ఎవ్వరూ రారు కనుక తెలిసిన వాళ్ళని కాస్త చూస్తూ ఉండమని చెప్పి చిన్న కూతురు దగ్గరికి ప్రయాణమయ్యారు ఆ దంపతులు. కౌసల్యకి తనని కనీ పెంచి పోషించి చదివించి ఇంత దాన్ని చేసిన తన తల్లిదండ్రుల్ని వారి చివరి దశలో తను ఆదుకోవాలనే ఉంది. కాని వెంకట్రావుకి తన అత్తామామల పల్లెటూరి పాతకాలం అలవాట్లు నచ్చవు. ఎక్కడ పడితే అక్కడ చతికిలబడటం, చుట్టలు కాల్చి ఆ బూడిద ఎక్కడ పడితే అక్కడ రాల్చటం, సగం కాల్చిన పీకలు ఎక్కడ పడితే అక్కడ పడేయడం, గట్టిగా మాట్లాడడం, నవ్వడం ఇలాంటివి నచ్చవు. ఇప్పుడు చెప్పినా వాళ్ళ అలవాట్లు వాళ్ళు మాంచుకోలేరు. తమ హోదాకి తగ్గట్టు డిగ్నిఫైడ్గా ఉండాలి అంటాడు. కౌసల్య చదువుకుని పట్నంలో పెరిగింది, ఉద్యోగం చేస్తుంది కనుక ఆమె తన భర్తకి తగినట్లు మసులుకుంటుంది. ఇటు తల్లిదండ్రులకు చెప్పి చూసినా వీళ్ళు పద్ధతులు మార్చుకోలేరు. వాళ్ళని ఆ వయసులో గట్టిగా తిట్టలేదు, భర్త తిడుతూ ఉంటే సహించలేదు. ఇటూ చెప్పలేక అటూ చెప్పలేక నలిగిపోతోంది. కౌసల్య నెలకి దగ్గర దగ్గర మూడు వేలు సంపాదిస్తుంది అన్న మాటే కాని జీతం రాగానే భర్తకే ఇచ్చేస్తుంది. తన నిత్య అవసరాలకి అతన్ని అడిగే తీసుకుంటుంది. ఏ ఖర్చు చేసినా అతన్ని అడిగే చేస్తుంది. పెళ్లికి తన పుట్టింటి వారిచ్చిన ఐదెకరాల పొలం అమ్మేసి మేడ మీద మోడ్రన్గా ఇల్లు కట్టి అద్దెకిస్తానంటే వద్దనలేదు కౌసల్య. కొడుక్కి లక్ష రూపాయలు డొనేషన్ కట్టి హాస్టల్లో పెట్టి ఇంజనీరింగ్ చదివిస్తున్నాడు వెంకట్రావు. కూతురికి మరో లక్షకి పైనే డొనేషన్ కట్టి మెడిసిన్ చదివిస్తున్నాడు. అత్తామామల్ని చూస్తే మాత్రం గొంగళి పురుగుల్ని చూసినట్లుంటుంది వెంకట్రావుకి. ఇక్కడ అల్లుడి ఆంక్షలు, తిట్లు, విసుగులు సహించలేక, మనవడు మనవరాళ్ల నిరసనలకి తట్టుకోలేక కౌసల్య తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి చేసే ఇంటి పని, వంట పని, ఆఫీసు, తిరిగొస్తూనే పని, రాత్రి వరకు చదువు. క్షణం తీరికలేని కూతుర్ని తాము ఉండి ఇంకా కష్టపెడుతున్నాము అనే బాధ, ఆ బాధతోనూ తిరిగి పెద్ద కూతురు దగ్గరికి వెళుతూ ఉంటారు. తిండి కూడా సరిగ్గా తిననివ్వని ఆ అల్లుడి ఇంట్లో ఉండలేక తిరిగి ఇక్కడికొస్తారు రామయ్య, సీతమ్మ. తండ్రికి కళ్ళు కనబడకపోవడం మూలాన మరిన్ని సమస్యలు ఎదురవుతున్నాయని గ్రహించిన కౌసల్య అతణ్ణి ఓ రోజు కళ్ళ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళింది. కళ్ళకి క్యాట్రాక్ట్ వచ్చిందని ఆపరేషన్ చేస్తే సరిపోతుందని డాక్టర్ చెప్పారు. ఆపరేషన్ అంటే డాక్టర్ ఫీజు, మందులు, ఆస్పత్రిలో రూము అన్నింటికీ కలిపి ఐదారు వేలు కావచ్చు. అంత ఖర్చు భర్తని అడగందే తను చెయ్యలేదు. అందుకే ఓ రోజు అడిగింది కౌసల్య, ఏవండి, నాన్నగారికి కళ్ళు సరిగ్గా కనిపించడం లేదు, అందుకే మరీ సమస్యలు ఎదురవుతున్నాయి. డాక్టర్కి చూపించాను, క్యాట్రాక్ట్ ఉందని ఆపరేషన్ చేయాలని చెప్పారు. ఆయనకు ఆపరేషన్ చేయిస్తే ఆయన పనులు ఆయన చేసుకోవడానికి వీలవుతుంది. అమ్మకి మనకి కూడా శ్రమ తగ్గుతుంది. కళ్ళు సరిగ్గా కనబడితే మీరు విసుక్కునేలాంటి అవకతవక పనులు చేయకుండా ఉంటాడు అంది. చాల్లే, బురదలో పొరలే పంది బురదలోనే సుఖం ఉంటుంది అనుకుంటుంది. కాని పందిరి మంచం మీద పడుకోబెడితే పడుకుంటుందా? వెళ్ళి మళ్ళా ఆ బురదలోనే దొరుసు దొర్లుతుంది. మీ వాళ్ళకి కళ్ళు కనిపించినా కనిపించకపోయినా ఒకటే. కాదండి, మొన్న మనింట్లో ఎన్నోసార్లు కళ్ళు కనబడక గోడ తగిలించుకుని తలకి రక్తం వచ్చింది. రెండు మూడు సార్లు కాళ్లకి ఏవో తగిలి పడిపోయి నడుం పట్టేసి లేవలేకపోతే అమ్మ లేవదీయడానికి బాత్రూంకి తీసుకువెళ్ళడానికి అవస్థపడింది. ఆవిడకి వయసైపోతోంది కదా, కనుక ఆపరేషన్ చేయిస్తే ఆయన పనులు ఆయన చేసుకుంటాడు అంది నిదానంగానే. నీ జాలి కబుర్లు బాగానే ఉన్నాయి కానీ ఆపరేషన్ అంటే మాటలా ఐదారు వేలు పైనే ఖర్చవుతుంది. అంత డబ్బు ఇప్పుడెక్కడి నుంచి తెస్తాం? రేపో మాపో ప్రాణం పోయే ఈ ముసలాడికి అంత ఖర్చు పెట్టడం దండగా అన్నాడు స్థిరంగా వెంకట్రావు. కౌసల్య మనసు చివుక్కుమంది. ఐదెకరాల పొలం వరకట్నంగా ఇచ్చి పెళ్లి చేశారు. మిగిలిన ఆస్తిలో కూడా వాళ్ల తదనంతరం సగం ఆస్తి తమ సొంతమవుతుంది. అన్నింటికీ మించి తనని కని పెంచి పెద్ద చేసి చదువు చెప్పించారు. ఈనాడు మూడు వేలు తను నెలకి సంపాదిస్తోంది అంటే అది వారి చలవే. తన తండ్రి ఇచ్చిన పొలమమ్మి మేడ మీద వేసిన వాటాకి అద్దే నెలకి రెండు వేల ఐదు వందలు వస్తుంది. ఇంత ఆదాయం వారి వల్ల పొందుతూ వారి ఆరోగ్యానికి ఆరు వేలు ఖర్చు పెట్టడానికి వెనకాడే భర్తని ఏమనాలి, ఏమనగలదు అని భర్తతో విరోధం తెచ్చుకోగలదా? అలా అని చూస్తూ చూస్తూ అన్యాయాన్ని సహించగలదా? అందుకే స్థిర నిర్ణయం చేసింది. ఎక్కడికి వెళుతున్నావు అడిగాడు వెంకట్రావు. నాన్నకి ఆపరేషన్ అయ్యింది, చూడ్డానికి వెళుతున్నాను. ఎప్పుడయ్యింది, ఎక్కడయ్యింది, ఎలా అయ్యింది నాతో చెప్పలేదే? చెప్పి ఏం లాభం? ఆ ముసలాడి మీద ఖర్చు పెట్టడం దండగా అని తీర్మానించారుగా. అయితే మరెలా ఖర్చు పెడుతున్నావు? నా డబ్బెలా ఖర్చు పెడతానండి, నా దగ్గర డబ్బుంటేగా. ఆధునిక సమాజంలో స్త్రీలు సంపాదనాపరులే కాని స్వతంత్రులు కారు. తన సంపాదన మీద తనకి ఖర్చు పెట్టుకునే అధికారం లేదు. అటువంటప్పుడు తల్లిదండ్రులకు ఖర్చు పెట్టే అధికారం ఎలా వస్తుందని అంది నిదానంగానే.
డొంక తిరుగుడు మాని డబ్బెక్కడి నుంచి తెచ్చావో, ఎలా ఖర్చు పెడుతున్నావో చెప్పబోయ్. మన డబ్బు కాదు, అది వాళ్ల డబ్బే. వాళ్లకంత డబ్బెక్కడిది? మా ఊళ్ళో నా వాటాకి వచ్చే ఇల్లు అమ్మేశాను. నీకెవడిచ్చాడా స్వతంత్రం? నాతో మాట వరుసకైనా చెప్పలేదే. చదువుకున్నదానివని పొగరు కాకపోతే ఏమిటా నిర్ణయాలు, స్వతంత్రాలు? అవునండి, భర్త భార్యకు ఆర్థికంగా స్వతంత్రం ఇవ్వనప్పుడు అత్యవసర పరిస్థితిలో ఆమెకు ఆమె సొంతంగా నిర్ణయం తీసుకోవడంలో తప్పులేదు. నా మీద చదువుకి ఖర్చు పెట్టాడు నాన్న. అయినా ఆయనకి ఫలితం దక్కలేదు. ఆ ఫలితం మీరే నెల నెల అనుభవిస్తున్నారు. ఆయనిచ్చిన ఐదెకరాల పొలానికి ఫలితం నెల నెల అద్దె రూపంలో రెండు వేల ఐదు వందలు వస్తోంది. అంటే మొత్తం నెలకి ఇంచుమించు ఆరు వేలు మీకు లభిస్తోంది. అయినా ఆ విలువ మీకు తెలియలేదు. అయినా ఒక్కసారి ఆపరేషన్కి ఆయనకి ఒక్క ఆరు వేలు ఖర్చు చేయడం ఇష్టం లేకపోయింది. ఇక నా వాటాకి వచ్చే ఆ పల్లెటూరి ఇల్లు సగం మీద వచ్చే కొద్దిపాటి డబ్బు మీకు లెక్క అంది కౌసల్య. ఎంత సౌమ్యంగా మాట్లాడినా ఆమె మాటల్లోని వ్యంగ్యం అతడికి కొరడాతో కొట్టినట్లు అనిపించింది. చూస్తానుగా, రేపట్నుంచి మనింట్లోనేగా పడుంటారుగా. కళ్ళొచ్చిన తండ్రి ఏమాత్రం బాగా మసలుకుంటాడో నేను చూస్తాను అన్నాడు వెటకారంగా వెంకట్రావు. మీకా బెంగ అక్కర్లేదులేండి. ఇక వాళ్ళు మనింట్లో ఉండరు. ఎదురింట ఎదురింటి వాళ్ల అవుట్ హౌస్ వాళ్ల కోసం అద్దెకి తీసుకున్నాను. అందులో ఉంటారు. ఇల్లు అమ్మకా వచ్చిన డబ్బు ఆపరేషన్కి పోగా మిగిలినది ఏటా వారికొచ్చే పొలం మీద ఆదాయం బ్యాంక్లో వేశాను వారి పేరుతో. ఆ డబ్బుతో పని మనిషి సాయంతో వారక్కడ నిశ్చింతగా ఉంటారు అంది స్థిరంగా కౌసల్య. తాను చెప్తేగాని ఆమెకు ఏమీ తెలియదని, సొంత తెలివి లేదని అమాయకురాలని అనుకునే తన కౌసల్య ఎంత తెలివిగా నిర్ణయాలు తీసుకుంది అని ఆశ్చర్యపోయి చూస్తూ ఉండిపోయాడు వెంకట్రావు. ఆమె హృదయం ఎంతగా నలిగి విసిగి ఆ నిర్ణయం తీసుకుందో అతగాడు ఎప్పటికీ గ్రహించలేడు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.